Hello all, welcome to my channel. ఈరోజు ఆనపకాయ పెసరపప్పు కలిపి కూర తయారు చేస్తున్నాను. ఆనపకాయని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెసరపప్పు ఒక గ్లాసు పెసరపప్పుని కడిగి అరగంట పాటు నానపెట్టుకోవాలి. ఆ రెండు క్లిప్స్ ఇందులో మిస్ అయ్యాయి, అవి చూసుకోండి మీరు. ఇప్పుడు ప్యాన్ పెట్టి వేడైన తర్వాత నూనె వేసి ఈ కూరకి పోపు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. పోపు బాగా వేగితేనే కూరకి రుచి బాగుంటుంది. ఈ రకంగా పోపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఆనపకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఫ్రెష్గా ఉంటే మెత్తగా అయిపోతుంది తొందరగానే, లేకపోతే కొద్దిగా నీళ్లు వేయాలి. ఇప్పుడు ఆ కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకొని కొంచెం నీళ్ళు వేస్తే తొందరగా మెత్తగా అయిపోతుంది ఆనపకాయ. ఇప్పుడు ఈ ఉప్పు అంతా కూడా కలిసేలాగా కలిపి ఇప్పుడు మూత పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి అలా కలిపితే అయిపోతుంది. ఇది నానబెట్టిన పెసరపప్పులో నీళ్ళన్నీ తీసేసి ఉంచుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి ఉడికాయా లేదా చూసుకుని, ఉడికిపోతే పెసరపప్పు కలిపేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు అంతా కూడా కలిపేసుకోవాలి అందులోను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి పెసరపప్పు అంతా కలిపేసి మళ్ళీ ఇంకోసారి మూత పెడితే పెసరపప్పు తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. నానబెట్టి చేయడం వల్ల పెసరపప్పు ఇలాగ బద్దలు కనిపిస్తూ ఉంటుంది, కూర బాగుంటుంది, మెత్తగా కూడా ఉడుకుతుంది. చివరిగా కరివేపాకు, ఇంగువ. ఇంగువ ఈ కూరకి పచ్చి ఇంగువ వేస్తే బాగుంటుంది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇలా వేడివేడి అన్నంలో కలిపి కారం నూనె వేసుకుంటే ఈ కూరలో చాలా బాగుంటుంది. కారం నూనె తయారు చేసిన వీడియో వేరేగా ఉంది, ఆ ముందు దాంట్లో ఉంది, అది కావాలనుకునే వాళ్ళు అందులో చూసుకోవచ్చును. ఏ కూరకైనా ఈ నూనెతో చాలా బాగుంటుంది. ఈ ముఖ్యంగా ఈ పప్పు వేసి చేసిన కూరలన్నిటికీ కూడా నూనె బాగుంటుంది ఇది. Thank you for watching.